ఆయన మాటలో ఆరోగ్యం ఉంది. ఆయన మాట ఇస్తే సంపద కలిగిద్ది, దీర్ఘాయుష్ కలిగిద్ది. కానీ ఆయన మాట చెప్పిన తర్వాత ఆ మాట మన జీవితంలో నెరవేరాలి అంటే ఎవరి జీవితంలో పడితే వాళ్ళ జీవితాల్లో ఆయన మాట నెరవేరదు. ఎవరి జీవితంలో నెరవేరిద్ది ఆయన మాట అంటే ఓపికతో, ఓర్పుతో, ఎన్ని శ్రమలు, ఎన్ని అవమానాలు, ఎన్ని రోగాలు నీకు ఎదురొచ్చినా ఓపికతో ఎదురు చూసేవాడు మాత్రమే ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటారు. దానికి నిదర్శనం అబ్రహాము, దానికి నిదర్శనం ఇస్సాకు, యాకోబు, యోసేపు, తర్వాత షడ్రక్, మెషక్, అబేద్నెగోలు, వీళ్ళందరూ శ్రమలలో ఓర్చుకున్నారు. ఓర్పు లేకపోతే ఏం ఉపయోగం లేదు.